సో నమస్తే అందరికీ. మేము నాటు వేసి దాదాపు నలభై రోజులు అవుతుంది. నాటు అయితే చూస్తున్నాం, కనిపించేదంతా మనదే. ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది. దీనిలో మొదటి కోట ఎకరానికి ఒక బస్తా యూరియా చల్లాం. అది ఎప్పుడంటే నాటు వేసిన పదిహేను రోజులకి అయితే చల్లాం. ఇప్పుడు రెండో కోట ఏమేమి చల్లుతామో చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ యూరియా అలాగే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కలిగిన బస్తాలు కూడా ఉన్నాయి. వీటితో పాటు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా ఎరువు, అలాగే కాల్బర్ అనే గుళికలు మరియు క్లోరో ట్వంటీ పర్సెంట్ ఈసీ కూడా వేస్తున్నాం. అవి కూడా మీకు చూపిస్తా చూడండి.
మొత్తానికి ఇప్పుడు ఎరువులు చల్లవలసింది పది ఎకరాలకి. పది ఎకరాలకి గాను పదిహేను బస్తాలు అయితే వేస్తున్నాం. అంటే ఎకరానికి వచ్చేసి బస్తాన్నర కాడికి పడుతుంది. ఈ పదిహేను బస్తాల్లో ఐదు బస్తాలు యూరియా, ఐదు బస్తాలు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా, అలాగే ఐదు బస్తాలు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కలిగిన బస్తాలు. వీటితో పాటు కాల్బర్ గుళికలు అలాగే క్లోరో ట్వంటీ పర్సెంట్ ఈసీ కూడా వేస్తాం. ఈ పదిహేను బస్తాలు దిగబోసిన తర్వాత కాల్బర్ గుళికలు అలాగే క్లోరో ట్వంటీ పర్సెంట్ ఈసీ వేస్తాం. మీకు ఆ కాల్బర్ గుళికలు చూపిస్తాను. అక్కడ కింద మీకు కనిపిస్తున్నాయి చూడండి, కాల్బర్ అనే పేరుతోటి గుళికలు. దేనికి ఉపయోగపడుతుందంటే మనం వేసే ఎరువులు సూక్ష్మంగా తీసుకుని మొక్క ఆరోగ్యంగా ఉండడానికి అయితే ఉపయోగపడుతుంది. మేము నలుగురం కలిసి బస్తాలు దిగబోస్తున్నాం. ఇవి పదిహేను బస్తాలు కాబట్టి సమయం పడుతుంది. ఎలా అయినా ఈరోజు మధ్యాహ్నంకి అయితే ఈ పని పూర్తి చేస్తాం. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వేసేది ఇదే క్లోరో ట్వంటీ పర్సెంట్ ఈసీ. ప్రధానంగా వరి, పత్తి, మొక్కజొన్న, కూరగాయలు వంటి పంటలకు వాడతారు. దీని ఇది కొన్ని రకాల పురుగులకి అయితే ఉపయోగపడుతుంది. వాటిలో మండి పురుగు, మట్టి లోపల పురుగు, తెల్ల తెగులు వంటి నియంత్రణ కోసం వాడతారు. ఇది మేము ఇసుకలో వేసి కలుపుతున్నాం. ఎందుకంటే ఇది లిక్విడ్ కాబట్టి డైరెక్ట్గా యూరియాలో వేస్తే కిందకి అంటే నేల మీదకి వెళ్ళిపోతుంది. ఎరువులో అయితే కలదు కాబట్టి ఇసుకలో వేసి ఈ లిక్విడ్ని కలుపుతున్నాం. తర్వాత ఈ క్లోరో ట్వంటీ పర్సెంట్ ఈసీ వేసిన ఇసుకని ఎరువులలో కలుపుతాం. అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు. ఇప్పుడు ఉన్న బస్తాలన్నీ వేసేసాం. తర్వాత గుళికలు అలాగే లిక్విడ్ కలిపిన ఇసుక కూడా వేసి మొత్తం అంతా మిక్స్ చేస్తున్నాం. ఇది పూర్తిగా కలిసేంత వరకు మిక్స్ చేయాలి. రెండు మూడు సార్లు మిక్స్ చేసుకుంటే పూర్తిగా కలిసిపోతుంది. ఇది పూర్తిగా కలిసిన తర్వాత ఎరువులు మొత్తం సంచిలోకి వేసుకుని కట్టేస్తే సగం పని అయితే అయినట్టే.
ఇప్పుడు బస్తాలు గట్టు మీద వేసుకుని అప్పుడు చల్లడం అయితే స్టార్ట్ చేస్తాం. చూస్తున్నారు కదా, బస్తాలు అయితే గట్టు మీదకి తెచ్చేసుకున్నాం. ఇప్పుడు నుండి త్వరగా అయిపోద్ది, ఎందుకంటే కలపడం అలాగే బస్తాలు గట్టు మీదకి తెచ్చుకోవడం అయిపోయింది కాబట్టి ఇంక నుండి పెద్ద పని ఏమి ఉండదు, జల్లుకుంటూ వెళ్ళడమే. ఎరువులు జల్లేటప్పుడు మేమైతే యూరియా సంచి వాడతాం. అంటే ఒక్కొక్క చోట ఒక్కో రకంగా వాడతారు కాబట్టి చెప్తున్నా. మన పంట ఎరువులు వేస్తున్నప్పుడు ఒకే చోట ఎక్కువ పడకుండా సమానంగా పంట అంతా చల్లాలి. అలా చల్లితే మనకు మంచి ఫలితం ఉంటుంది. నేను చల్లుతున్నాను, చూస్తున్నారు కదా, చివరి దశకైతే వచ్చింది. సమయం పది ముప్పై నిమిషాలు అయినప్పటికీ చలికైతే పూర్తయింది. అలాగే ఇది నేను కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్. అందరూ నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.